సోషల్ మీడియాలో కానివ్వండి ఎలక్ట్రానిక్ మీడియాలో కానివ్వండి ఆస్తి తగదాల గురించి ఎందుకు అసలు ఏమైంది అసలు ఏంటి ఆ విషయం ఆస్తి తగదాలే ఆల్మోస్ట్ మీ మీద ఒక నెగిటివ్ అనేది మొత్తం అంటే అది మీడియా వాళ్ళు వాళ్ళు నెగిటివ్ థాట్ మా మీద ఎందుకు వస్తుంది అంటే అక్కడ అవతల వ్యక్తి మా అవతినే మా అవతనే దానికి తోడు మా అన్నయ్య చనిపోయారు కాబట్టి తను ఏం మాట్లాడినా జనాలు ఒక్క నిమిషం చెప్తున్నారు రెడ్డి గారు ఇలా చెప్తే ఏంటంటే అక్కడ జరిగిన ఇష్యూ వల్ల ఆ కోపంతో ఇచ్చే ఎక్స్ప్రెషన్ వల్ల నాకు నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ అప్పుడే న్యూస్ మీడియా దగ్గర ఫస్ట్ టైం ఇరిటేషన్ వచ్చింది ఇప్పుడు చాలా కామన్ నవ్వు చెప్తున్నాను నిజంగా యాక్చువల్ నా ఫస్ట్ కోపం అంటే ఒక న్యూస్ ఛానల్ అండి అంటే చాలా వన్ ఛానల్ అనుకోవాలి అదే ఛానల్ నాకు చాలా చూడ ఇష్టం లేదు ఎందుకో నేను మెగాస్టార్ చిన్న ఇష్యూ అప్పుడు చిన్నోడ్ని ఫోన్ చేసినప్పుడు కూడా వాళ్ళు చాలా వెరైటీగా ఆన్సర్లు చెప్పేటోళ్ళు అక్కడ ఎంప్లాయీస్ సరే నేను వీళ్ళ కార్లో వస్తున్నావు యాక్చువల్గా వీళ్ళ ఊరు వెళ్ళింది వీళ్ళు నాన్న కనపట్లేదని వీళ్ళ అమ్మాయి ఏం వెళ్తే వీళ్ళు వదిన కొంచెం మంచి హట్ట కట్టా అనమాట ఆమె అక్కడ కాంట్రాక్ట్ చేసి వీళ్ళు కూడా కట్టించింది మంచి తోపు లీడర్ తిని ఇలా జుట్టుపట్టుకుని కొడుతుంటే పరి పరిగెత్తుకుండా వచ్చింది అమ్మాయి అమ్మాయిని పడిపోయి కారు ఎక్కేసింది నాకు చేసింది ఏమండి ఇట్లా మా వదిన వాళ్ళు కొట్టింది కార్చాను మాట్టింది వదిలేక్రదలే ఎగ్జాంపుల్ చెప్తున్నాను సో వచ్చిన తర్వాత వస్తున్నా ఫోన్ చేస్తుంటే అరే అవునా వెంటనే కంప్లైంట్ ఇవ్వండి ఎందుకంటే ఇప్పుడు అటాక్ చేసినప్పుడు వెంటనే అయ్యే కంప్లైంట్ ఎప్పుడు కూడా నెక్స్ట్ పోయి నేను వస్తానని చెప్పాను వచ్చే లోపల అది వింత అసలు ఆమె ఎలా మేనేజ్ చేస్తుందో చిన్న పల్లెటూరులో ఉండే ఆమె అక్కడ చిన్న మీడియా కూడా పరిచయం లక్కీగా శ్రీవాణిది వీళ్ళు ఫొటోస్ చెప్పి మా ఫ్రెండ్స్ ఫోన్ చేశారు అయితే నాకు ఆ బ్యానర్లు చూసి చాలా ఇన్ఫిషన్ కామన్ సెన్స్ లేకుండా లేని వాళ్ళని మన అనిపించింది శ్రీవాణి విలనిజం రియల్ విలన్ శ్రీవాణి రియల్ విలన్ రియల్ వెరైటీ చేస్తే నాకు ఆ అవమానం వచ్చింది అసలు అసలు ఇది ఎందుకు జరిగింది అనేది ఆయన క్వశ్చన్ అడుగుతారు నువ్వు చెప్పే దాన్ని బట్టి అదేనా ఒకటి క్లారిటీ ఇవ్వాలి ఏంటి ఆ మెయిన్ నార్మల్ గా మా అన్నయ్య చనిపోయినప్పుడు మన మేము నాకు అప్పుడు తమిళ సీరియల్ చేస్తున్నారండి అవుట్డోర్ వెళ్ళాలి పొద్దున్నే మా అన్నయ్యని చూసేసి నేను మా వారు వచ్చేసాం మా నాన్న ఏమంటారు మా అన్నయ్యకి అది పెట్టాలి కదా చనిపోయినప్పుడు అక్కడ మాదిన ఏం చేసిందంటే ఆ కుండ పట్టుకొని పగలు కొట్టేసి మా నాన్న తోసి పంపించేసారు మా వదిన చేసిన తప్పు ఆ రోజు నుంచి ఎందుకంటే మేము ఐదుగురు అమ్మాయిలు ఒక అబ్బాయి అబ్బాయికి తలగురివి పెట్టనివ్వలేదు మా వదిన మా నాన్న అప్పటి నుంచి కనిపించడం తలగురివి పెట్టనివ్వలేదు కట్ చేస్తే ఏంటంటే మా నాన్న అప్పటి నుంచి రావట్లే నేను చెన్నై అవుట్డోర్ నుండి నాకు చెప్పలేదు ఇదంతా నేను అవుట్డోర్ నుండి వచ్చిన తర్వాత ఇలా ఇలా జరిగింది మా నాన్న అప్పటి నుంచి చూడటం మా నాన్న మా అక్కలందరూ ఫోన్లు నాకు ఏమైంది ఏంటి అని ఇంటి దగ్గరికి వెళ్తే మా వదిన లిటరల్లీ అసలు అంటే ఎందుకు అనేది కూడా నేను చాలా క్యాష్యువల్గా వెళ్ళా షూటింగ్ స్కెడ్యూల్ అయ్యి ఇంట్లో చెప్పారు ఏమన్నా ఉన్నాడా ఏంటి అని చెప్పేసి అని వెళ్తే జుట్టు పట్టుకొని నన్ను నాకు అర్థం కాలేదు ఏం చేస్తున్నారు ఇల్లు అనేది నేను టకటా వచ్చి కార్లో కూర్చొని చాలు పోలీస్ కంప్లైంట్ ఇద్దామమ్మా ఏంటిది ఇలా ఇంత గా బిహేవ్ చేస్తున్నారు ఏంటి అని చెప్పి వద్దమ్మా వద్ది నా కదా నువ్వు అలా ఇలా పోలీస్ కంప్లైంట్ ఇస్తావు అది అని చెప్పేసి మా మమ్మీ ఆపేసింది కట్ చేసి నేను నేను అప్సెట్ లో నేను వెళ్ళిపోతూ ఉంటే ఆవిడ వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది ఇంటి దగ్గరకు వచ్చి అటాక్ చేసింది అంటే గతం చాలా ఉంది ఏం చేస్తాను తెలివిగా ఆవిడే కొట్టి ఎవరు నాకు తెలిసి ఆ మీడియా ఇచ్చారు మీ చిన్న మరదలు సెలబ్రిటీ కదా ఈవెన్ లాగితే మీడియా వస్తుంది అది తర్వాత ఒక నాలుగు నెలల తర్వాత వీళ్ళు కలిసిపోయారు మళ్ళీ కలిసి వీళ్ళు చెప్పింది అనమాట ఏం లేదు మీ నాన్న పట్టించుకోవట్లేదు కదా మరి మీడియా రావాలి అప్పుడే మనంతా బయటకు వస్తుంది ఆస్తి సో దాని దానిలాగే యాక్చువల్గా అక్కడ ఏం జరుగుతుందో నాకు తెలియదు ఏమవుతుందో నాకు తెలియదు కట్ చేస్తే ప్రెస్ వాళ్ళందరూ వచ్చి ఆస్తి మీరు ఇల్లు కూలగొట్టేశారు కదా అది అని చెప్పేసి నా మీద మొదలు పెట్టారు అసలు ఏం మాట్లాడుతున్నారు ఇల్లు కూలగొట్టడం ఏంటి అసలు ఏ రోజు కూలగొట్టానో మీరు నాకు చెప్పండి ఆ రోజు నేను ఎక్కడ ఉన్నానో నేను మీకు చెప్తాను ఇంతమంది సాక్ష్యాలు ఆవిడ అరేంజ్ చేసుకుంది కదా సరే ఇల్లు కూలగొట్టాను సరే నేనే ఒప్పుకుంటా ఏ రోజు డేట్ ఉంటుంది కదా అయింది టైం చెప్పకపోయినా ఆ రోజు చిన్న జోక్ అక్కడ ఏం జరిగింది అంటే నా పేరు కూడా మామూలు మీడియాలో చెప్పేసి అనమాట వాళ్ళ ముగ్గుడు వచ్చి బుల్డోజర్ తో ఇల్లు కూలగొట్టారు అది ఇదండి మా ఫాదర్ అడ్వకేట్ సో అక్కడ సీఏ అందరిని పిలిచారు నేను ఏం చేశాను ఫస్ట్ అక్కడి నుంచి నేను తప్పించుకోగలిగితే ఇది మొత్తం అబద్ధం తెలిసిపోద్ది కదా నేను ఒకటే చెప్పాను ఏమండి నా పేరు కొట్టేస్తారా లేదా మొత్తం హ్యూమన్ హ్యూమన్ రైట్స్ కమిషన్ చేయమంటారా కామన్ సెన్స్ ఏంటంటే వాళ్ళన్నీ చనిపోయినప్పుడు ఆయన పెట్టిన శవం ఎక్కడ తెలుస్తారా వాళ్ళే కూరగొట్టిన బిల్డింగ్ దగ్గర పెట్టారు ఆయన ఆ ఫొటోస్ కూడా ఉన్నాయి అంటే ఆయన ఆయన బిల్డింగ్ అంటే ఇష్టం కూలిపోయినది ఇప్పుడు వన్ ఇయర్ బ్యాక్ వర్షానికి కూలిగొట్టారు అక్కడ మేము సెల్ ఫోన్ ఫోటో అక్కడ ఆయన సేమ్ అక్కడే కాల్చారు అక్కడే కూల్చారు అంత అయింది సో అది అయిన తర్వాత నెల తి గొడవ తర్వాత లాస్ట్ వీక్ విక్రమ్ వచ్చి కూల్చాడంటే నిజంగా ఒక్క మీడియా ఛానల్ మాత్రం ఇంటి ఎవరు బాజు చూపిచ్చారు నిజంగా కూలిస్తే శ్రీవాణి విక్రమ్ అడిగారు నిజంగా వారీతం కూలిస్తే అక్కడంచి చెట్లలమునిస్తై బిల్డింగ్ ఇప్పుడే వారం వారం వలల కట్ చనిపోయిన చోటు కూడా కూలిపోయిన ఇంటి ముందే పెట్టాము అది 2 కూలిపోయింది దానికి ఇల్లు కూలిపోయిందని ఇంటి పర్మిషన్ కూడా తీసుకున్నాం ఇల్లు కొత్త ఇల్లు కట్టుకోవడానికి అయితే నేను అదే అన్న ఇంత కామన్ సెన్స్ లేకుండ మీరు మీడియాలో ఏసిసారు బుల్డోస్ పుల్చారు ఇప్పుడు ప్రూవ్ చేయ అతను నాకు హండ్రెడ్ పర్సెంట్ అంటే చెట్లలమునిస్తై నేను పుల్చానని అసలు నేను రాలే వెంటనే ఎన్నెమల거든요 వదిలేం చేసింది ఆ కరెక్ట్ విక్రమ్ లేదని చెప్పి ఆ సీఎం ఏం చెప్పేసారు డైరెక్ట్ గా ఆ సరే అమ్మ ఇది ఏం లేదనే నాకు అర్థం అంటే తన యాక్చువల్లీ ఏంటంటే అక్కడ మహిళా మండలి ప్రెసిడెంట్ అండి దాని తర్వాత తనకి పాలిటిక్స్ అంటే చాలా ఇంట్రెస్ట్ తనకి మెయిన్ మా అన్నేజ్ చనిపోయిన తర్వాత సింపతి కావాలో ఏంటో నాకు తెలియదు మేమందరం ఇప్పుడు ఆవిడ్ని వెళ్ళి పలకరించకూడదు మేము ఐదుగురం సిస్టర్స్ మా అన్నేజ్ చనిపోయారు ఒక్కతే ఉంటుంది మేము ఎవరు ఆవిడ దగ్గరికి వెళ్ళకుండా ఉండడానికి ఇదంతా బిహేవ్ చేసింది ఆవిడ ఇప్పుడు ఏంటంటే మాకు కాంటాక్ట్ లో ఉండదు కదా ఆవిడ ఓకే సో అంటే కలవద్దు అని చెప్పేసి ఒక కామన్ ఉంటే అంటే కొంచెం ఆస్తుంది ఎగ్జాంపుల్ చెప్తాను చాలా ఓపెన్ ప్లస్ వీళ్ళ నాన్న ఏంటంటే చిన్న మీద పట్టించుకునే వ్యక్తి ఆశలు ఇప్పుడు దాని గురించి వచ్చేసరికి ఆమె మొత్తం తీసుకోవడానికి ఫ్యూచర్లో ఈ ఐదు రక చెల్లెలు ఎవరైనా కేసేస్తారేమో అని చెప్పి ఇది క్రియేట్ చేసింది ఇంకోటి నేను ధైర్యం అంటే నేను రూపాయి కట్నం తీసుకొని చేశాను మా నాన్న పశువులు కట్నానికి విరుద్ధం మా నాన్న ఏం చెప్పా అంటే అసలు ఆ చెత్త దగ్గర ఎందుకెళ్ళు నువ్వు అంటే లేదు నా మాయ మా నాన్న కోసం వెళ్ళి రైట్ నువ్వు ఒకదాని వచ్చేసి నిజంగా అసలు నీకు ఆశ సరే ఎందుకు అది నిజంగా చెప్తున్నా వచ్చినా సరే మీ నాయన పేరు మీద స్పెషల్ అన్న వాటికి కట్టేచ్చే నీ పేరు మీద ఏదైనా వచ్చింది అనుకో పరిగే శ్మశాన వాటిక మీ నాయన దర్దా మనకి అని చెప్పి మేము ఎప్పుడూ ఎప్పుడు గురించి ఆలోచన కేవలం వీళ్ళ నాన్న గురించి షూటింగ్ రాగానే వీళ్ళిస్తుంటే మా మమ్మీని మా మమ్మీని తీసుకొని డాడీ అక్కడ ఉన్నారో పలకరించు ఏమైంది ఎందుకలా బిహేవ్ చేశారు ఏంటి అని ఎందుకంటే మేము ఉన్నంత వరకు అందరు నార్మల్ గానే ఉన్నారు ఆ రోజు మార్నింగ్ చూసేసి వెళ్ళాం మేము మా అన్నీ బానే ఉన్నారు అప్పుడు మాకు ఇతను షూటింగ్ వెళ్ళిపోవాలి నాకు ప్రెస్ మీట్ ఉంది మేము బయదే వచ్చేసానమాట అక్కడ శవాన్ని పెట్టారు ముంసేపు ఉన్నాం సొంతాన్ని కదా సరే ఉన్నాము వచ్చేసాము అయిన తర్వాత సాయంత్రానికి లేడుపులు మా నాన్న ఇలా స్నానం చేస్తుంటే తన్నరు ఆయన్ని చాలా పెద్ద గొడవ విషయాలు మేము బయటకు చెప్పుకోం కదా ఆవిడంతా అసలు ఏం చేసిందంటే ఆవిడకే తెలియాలి ఇప్పుడు ఫోన్ చేసి నాకు తెలియదు ఆ టైంలో మీ అన్నయ్య పూర్ణగారం వింటో నాకు తెలియదు అంటే ఎందుకు మాట్లాడతాం ఇన్నేళ్లు కష్టపడి తెచ్చుకున్న ఇమేజ్ అంతా ఇప్పుడు ఇప్పుడు మీరు మా అడిగారు కాబట్టి నేను మీకు చెప్తున్నా ఇప్పుడు అందరికి తెలియదుగా అందరేమంటారు మొగుడు చనిపోయిన అమ్మాయిని ఈవిడ ఇలా హిందో అన్న థాట్ అప్ప ఇంకొక ఆలోచన రాదు ఇంకోలేదు దానితో నేను చేసిన నెగిటివ్ లో అయిపోయింది చిన్న కామసెస్ ఇప్పుడు అంటే వీడియో అన్ని యూట్యూబ్ లో అప్లోడ్ అయిన యూట్యూబ్ ఆఫీస్ కి వెళ్ళి ఒక్క నిమిషంలో తీపిచ్చేయొచ్చు అంత విషయం కాదు కానీ అసలు తను పట్టించుకోవట్లేదు అన్న నిర్దర్శన అలా ఉండిపోయాయి అనమాట అసలు మేము కేర్ చేయట్లేదు మా ఫ్రెండ్స్ కూడా చాలా మంది నువ్వు బా చెప్పారు మీ మిస్సెస్ పాయింట్ చెప్పింది అంటే టీవీ న్యూస్ ఛానల్స్ పాయింట్ ఉంది వాళ్ళ ఇంటర్వ్యూస్ మనకి రెచ్చగొట్టే విధంగా ఎందుకు ఆపిచ్చగొట్టే విధంగా మన ఎక్స్ప్రెషన్స్ వాళ్ళకి ఏంటంటే టీఆర్పీ కావాలి మామూలు న్యూస్ ఛానల్ టీఆర్పీ ఉండదు కదా మినిమం ఫైవ్ ఫైవ్ మినిట్స్ ప్లే అవ్వాలి ఛానల్ సో సెలబ్రిటీస్ తప్పని ప్రూవ్ చేస్తే మనకి టీఆర్పీ అంతే కదా అయ్యో శివన్ మీరు ఏంటంటే ఛానల్ తిప్పేస్తారు చూడాలి ఏంటి మీరు ఒక దొంగ అంటుంది మీ వదిన అని ఎవడో ఒక రిపోర్టర్ వెంటనే తిను అదే అంది అలా అంది చెప్పి చెప్పాను కదా రియల్ లైఫ్ లో ఉంటుందా అంటే అప్పుడు రామలమ్మ సీరియల్ నాకు సూపర్ హిట్ సీరియల్ మా టీవీలో డెఫినెట్ గా అండి ఎంత ఏమైనా అది తమిళ్ హారర్ అంటే నా మాట్లాడే విధానం కూడా అలాగే రఫ్ గానే వస్తుంది రాత్రి వరకు అదే పని చేస్తుండే కామన్ సెన్స్ ఆడిద్దాం నా ఐదు లక్ష చెల్లు వీళ్ళ నాన్న అందరు తిన్నవైపు ఉండి మా వదిలిన చెడ్డది అని ప్రతి న్యూస్ ఛానల్ చెప్పారు అయినా సెకండ్ హ్యాండ్ మళ్ళీ న్యూస్ ఛానల్ కూడా నిజంగా వదిన మాటలు చాలా మంచిగా ఉన్నాయి అంటుంటే ఎంత కామన్ సెన్స్ లేదు ఆమె నిజంగా మంచిది చాలా సమాయకాలైతే ఐదుగురు పాపం శివన్ ఎందుకుంటారు మా మమ్మీ డాడీ మా మిగతా సిస్టర్స్ మా బావలంతా నా వైపు ఉన్నారు అటువైపు తన ఒక్కతే ఉంది నిజంగా నేను తప్పు కూడా ఏంటి అతని ఎవరైనా రిపోర్టర్ బాయ్ కి ఇచ్చాడు మీరు ఓన్లీ పాయింట్ మీకు చిన్న అసలు ఈమో ఏం కేసు పెడతారంటే ఆస్తి వేధింపులు కాదు అంటే కట్నం వేధింపులు అంట కట్నం ఎవరీ హ్యారాస్మెంట్ హెరాజ్మెంట్ కేసు లేనప్పుడు అక్కడ లోకల్ లోకల్ ఒక రిపోర్టర్ని ఓ చిన్న పోలీస్ వాడిని ఓ చిన్న చిన్న ఇది మేనేజ్ చేసుకుని చేసింది అనమాట నిజంగా మేము దృష్టి పెడితే మన హైదరాబాద్ పెద్ద మ్యాటరా కాబట్టి అంటే నాకు ఆమె అల్టిమేట్ గోల్ ఏంటి ఆ ఆస్తి ఆమెకు కావాలి నేను అదే వదిలేసి ఏంటి పాపం ఆమెకి కానీ ఆమె ఆమెకి కొంచెం అత్యసి అనమాట ఇంకేదో ల్యాండ్ ఉంది ఇక్కడ మీరు ఎవరు పరిగి రావద్దు ఇంకా అంటే డెఫినెట్గా అలా మైండ్గా ఎక్కింది అనుకో రేపు ఉద్యోగం పరిగికెళ్ళి ఎలక్షన్స్లో కూడా ఉంచుంటుంది ఆ టైప్ కానీ అంతే ఇక ఏం చేస్తూ పోపాం వాళ్ళ వదినా మైకురా పాపం తెలియదు సో ఇంత మెయిన్ ఏంటంటే అక్కడ ప్రాపర్టీ ఎక్కువగా ఉంది అక్కడ ఉన్న వాళ్ళందరికి ఆ ప్రాపర్టీ కావాలి ఇప్పుడు అక్కడ మా వదిన ఒకటే ఉంటుంది ప్రాపర్టీ మెయిన్ షేరింగ్ వస్తది కదా వీళ్ళని సంపాదించింది కష్టం కదా వీళ్ళ తాత ముప్పద ప్రాపర్టీ ఆవిడకి పిల్లలు లేరు ఆవిడకి ఎవరో ఎక్కించారు పక్కన వెనకాల నుంచి వీళ్ళందరూ షేరింగ్ వస్తారు నీకు డబ్బులు పోతే డబ్బులు ఉంటే నువ్వు పాలిటిక్ తనకి పాలిటిక్స్ చాలా ఇంట్రెస్ట్ చాలా ఇంట్రెస్ట్ చెప్పాను కదా బిల్డింగ్ కాంటాక్ట్ చేసింది ఆవిడ లేదా అసలు పోలీస్ స్టేషన్ మీడియా డైరెక్ట్ గా పోలీసు పిలిచినప్పుడు ఏం కావాలి అని చెప్పామని చెప్పండి ఇప్పుడు దాకా అసలు ఏది కూడా ఆమె చెప్పలేదు ఇప్పుడు మాట్లాడుతున్నారు అయ్యో అంటే మాట ఏం మాట్లాడుతుంది వీళ్ళక్కలందరూ ఇప్పటికే మాట్లాడుతున్నారు అడుగుతుంటే ఎందుకు అంటే అదే ఏం చేద్దాము మీ నాన్న సంతకం నాన్నే సొంతకం పెట్టు అదేంటి మావయ్య ఏం రెస్పాండ్ అవ్వట్లేదు కదా అందుకని చెప్పేసి అలా చేశాను నేను మీ మీద కోపంతో కాదు అంట అంత పరువులు తీసేసి ఇలా మాట్లాడే మంచి స్థానంగా పోదాం కదా మా అన్నయ్య చచ్చిపోయాడు కాదు పన్నెండు పదమూడేళ్లుగా సృష్టించుకున్నాను ఇప్పుడు ఎవడు యూట్యూబ్ ఓపెన్ చేసే శ్రీవాణి యాక్టర్ శ్రీవాణి అంటే ఫస్ట్ నాకు అవే వీడియోస్ వస్తున్నాయి నా బరువు అక్కడ పోయినట్టు ఇప్పుడు నాకు నెక్స్ట్ ఏ ఆఫర్ వచ్చినా శ్రీవాణి ఏంటి అని చూడాలి అంటే డెఫినెట్ గా నాకు అవే రోల్ అవుతూ ఉంటాయి ఫ్యూ డేస్ ఎట్లా ఫేస్ చే ఎందుకంటే ఆల్మోస్ట్ ఇప్పుడు మీరు అన్నారు సోషల్ మీడియాలో కానివ్వండి ఎలక్ట్రానిక్ కానివ్వండి యూట్యూబ్ ఓపెన్ చేస్తే సో మీ టైప్ చేస్తే ఫస్ట్ ఈ వీడియో సో నెక్స్ట్ అంటే మీరు అక్కడ పనిచేసే వ్యవస్థతో కాని నెక్స్ట్ మీరు ప్రీవియస్ సీరియల్స్ ఆల్రెడీ మీకు చాలా మంది ఫ్రెండ్స్ ఉంటారు మిమ్మల్ని అడిగే ఉంటారు మీరు ఎలా ఫేస్ చేశారు ఆ వారం పది అందరికి నా గురించి తెలుసు అసలు టైం ఎక్కడ ఉంది ఊరికి ఎప్పుడు అని చెప్పరా ఇది చెప్తే రాంగ్ పోలీస్ స్టేషన్ అటెండ్ అవ్వాలి ఆ రోజు రాములమ్మ షూటింగ్ నేను డైరెక్ట్ చెప్పాను షూటింగ్ అయిపోయి ఏం కాదు చూద్దాం షూటింగ్కి వెళ్ళిపోయిన తర్వాత ఆ టూ డేస్ తర్వాత వచ్చి సైన్ సైన్ పెట్టడానికి సరే వచ్చి సైన్ పెడితే చాలంటే అక్కడ ఇన్స్పెక్టర్ కూడా ఎవరు రాలంటే అక్కడ కూడా మీడియా వాళ్ళు అనమాట మీరు మాట్లాడే చెప్పి అన్ని అర్థమైంది పోలీస్ స్టేషన్ కి రమ్మని చెప్పేసి అడుగుతున్నా నాకేమో షూటింగ్ ఉంది నేనే వాడికి ఫోన్ చేస్తున్నాను నిర్మలా గారికి ఏమండి రమ్మంటారా మేడం రాకుండానే రచ్చరచింది మీరు ఎందుకు వస్తారు ఇక్కడికి మీ పని మీరు చూసుకోండి అంది సరే రాములమ్మ షూటింగ్ చేస్తుంటే పోలీస్ స్టేషన్ కి డు డుమ్మ కొట్టిన శ్రీవాణి మీద ఆర్టిస్ట్ అందరం ఇలా లైవ్ చూసుకుంటూ నవ్వుతున్నావు నేను ఇక్కడ ఉండి స్పీకర్ పెట్టేది అనమాట ఇక్కడ చాలా గొడవగా ఉంది సో మీడియా వాళ్ళు ఏంటంటే ఎవరేది చెప్పినా ఇప్పుడు నేను వెళ్ళి ఇప్పుడు చిరంజీవి గారి మీద నేను చెప్పాను అనుకోండి అలా రాసేసుకుంటారా వాళ్ళు బ్లైండ్ గా ఏంటనేదని ఆలోచించాలి కదా సో ఎవరో ఒక ఊర్లో ఉన్న ఒక లేడీ రిలేషన్ అయినంత అది కరెక్టా రాంగ్ అనేది తెలిసి వాళ్ళు న్యూస్ ఛానల్స్ లో పోస్ట్ చేస్తే బాగుంటుంది ఇప్పుడు నేను చాలా ఎందుకు చేశాను నా ఒక్కడి తీస్తారా లేదా మొత్తం బయట తీసుకోమంటారా ఆ లేదు మీరేం లేదంటే మీరు వదిలి చెప్పేసింది ఫెయిల్ అక్కడ నాకు అక్క పోతుంది ఆమె ఫెయిల్ అఫోర్డ్ ఎందుకంటే నా పేరు ఎక్కువ ఏదో చెప్పారు వాళ్ళు ఆయన వచ్చాడు బుల్డో సో పది మంది గుండా తీసుకొచ్చాడని అని చెప్పినామా లేదు లేదు విక్రమ్ రాలేదని చెప్పింది స్పాట్ లో అంటే తిరిగి తప్పదు అనమాట ఆమె పక్క అదే అదే కదా నువ్వు కూడా అప్పుడు బెదిరించి అక్క వదిన ఇలా చెప్పిస్తా అంటే నీ పేరు కూడా తీసు యాక్చువల్గా ఆ టైమ్ లో నేను అక్కడ లేను నాకు అక్కడ షూటింగ్స్ నేను తమిళ్ ఒకటి తమిళ్ సీరియల్ ఇంకోటి కొచ్చిన్లో షూట్ జరిగేది రాములమ్మ ఇక్కడ జరిగేది సో కంటిన్యూస్ గా త్రీ ప్రాజెక్ట్స్ నాకు ఎవరితో నా స్ట్రెయిన్ నాకు ఉండేది ఎందుకంటే డైలీ ఫ్లైట్ లో ఇక్కడ నుంచి అక్కడ అక్కడ నుంచి అక్కడ ఇలా తిరుగుతూ డైలీ చేస్తూ ఇంత ఆలోచించే టైం లేదు అసలు ఏం మాట్లాడుతున్నారు ఏంటి టెలికాస్ట్ చేస్తున్నారు తర్వాత గ్యాప్ దొరికినప్పుడు ఒక రోజు మొత్తం యూట్యూబ్ లో చూస్తూ ఓహో ఇవి మాట్లాడారా ఇవి మాట్లాడిచ్చారా నాతో అనుకుంటా అవి చూసాను నేను కరెక్ట్ పాయింట్ అయితే ఒకటి అయ్యలేదు కూలగొట్టారు ఏ రోజు కూలగొట్టారు అనే టాపిక్ మాత్రం స్కిప్ చేసి మా డాడీ మాట్లాడింది కట్ చేసి మా సిస్టర్స్ మాట్లాడింది కట్ చేసి నేను కొంచెం ఏదన్నా కొంచెం ఎక్కువగానే రియాక్ట్ అవుతా నాకు అది బాగా అలవాడైపోయింది సీరియల్స్ ఏమన్నా అనుకోండి ఆ రియాక్షన్ మాత్రం వేస్తా ఉన్నారనమాట ఓకే క్యారీ ఆన్ అంటే నేను ఏంటనేది మా ఆయనకు తెలుసు మా అత్త వాళ్ళకి తెలుసు నా ఫ్రెండ్స్ తెలుసు నా సీరియల్స్ దాని తర్వాత కూడా నేను సీరియల్స్ వర్క్ చేసుకుంటున్నాను కంటిన్యూస్ గా నా వర్క్ నేను చేసుకుంటున్నా నేనేది వాళ్ళకి తెలిసిన తర్వాత నాకు అది జాలే మిగతా వాళ్ళు ఏమన్నా వాడుకోండి అనుకున్నారు

శ్రీవాని పేరు కొట్టడం వస్తున్నాం కదా మేము వెళ్ళి డిలీట్ చేయించుకోవాలి కదా మేము అసలు దాన్ని పట్టించుకోవట్లేదని నిదర్శనం అది వదిలేస్తాం సో ఇంతకుముందు అన్నారు సార్ నాకు చిరంజీవి అంటే ప్రాణం పిచ్చి అని చెప్పేసి సో యాజ్ ఏ ఆర్టిస్ట్గా ఇండస్ట్రీలో మీ అభిమాన నటీ నటులు నాకు శ్రీదేవి గారు అంటే చాలా ఇష్టం శ్రీదేవి గారు యాజ్ యాక్ట్రెస్గా దాని తర్వాత ఇంకా హీరో విషయానికి వచ్చేస్తే నాకు చిన్నప్పుడు మా మమ్మీ మహారాష్ట్ర హిందీ సినిమాలు ఎక్కువ చూసేవాడు కాబట్టి గోవిందా ఎక్కువ ఇష్టం సో ఆయన కొంచెం అలాగే ఉంటారని కూడా కొంచెం ఇంప్రెస్ ఉంటాయి ఆయన చేస్తే డాన్స్ గోవింద స్టైల్ డాన్స్ ఉంటుంది మా వారిది సో అది ఇష్టం అనమాట ఇప్పుడైతే నాకు ఇంకా ఎన్టీఆర్ గారు అల్లు అర్జున్ గారు చెప్పారు అవునండి విన్నాను టెలివిజన్ లో నాకు ఇష్టమైన ఆర్టిస్ట్ ఎవరు అంటే ఆర్ట్ ఏమంటారు బయట కూడా ఆవిడ చాలా మంచి వాళ్ళు మెయిన్ ఒక ఫుల్ గా ఒక మంచి ఆర్టిస్ట్ ఒక ఫుల్ ఫ్లెచ్డ్ హ్యూమన్ బీయింగ్ ఎవరు అంటే నాకు హరిత గారు అంటే చాలా ఇష్టం నేను కూడా తన కావాలి అని కూడా అన్నారు నేను యాక్చువల్లీ తనలా ఉండాలి ఆవిడ ఒక పది పర్సెంట్ అని బయట బిహేవ్ చేయాలి అని నేను చెప్పాను బిహేవియర్ సూపర్ అసలు ప్రతి ఆర్టిస్ట్ ఆవిడ బిహేవ్ చేస్తే చాలా బాగుంటుంది ప్రొఫెషనల్ గా కానివ్వండి అస్ అన్ యాక్టింగ్ లో ఇంకా అందరికీ తెలిసిన విషయం ఎందుకంటే బయట ఎలా ఉంటారనేది అందరికీ తెలియదు కలిసిన వాళ్ళతో తప్ప సో ఆవిడ బయట ఉండే విధానం అంతే బాగుంటుంది తన టైమింగ్ బాగుంటుంది తను మాట్లాడే విధానం బాగుంటుంది ఏ టైం రాత్రి ఒంటి గంటకి వెళ్ళి తలుపు కొట్టి మాట్లాడినా ఆవిడ అలాగే మాట్లాడుతుంది ఓకే బాగా ది పెట్టింది స్వీటెస్ట్ మెమరబుల్ మూమెంట్ మీకు ఉందా నాకా స్వీటెస్ట్ మూమెంట్ అంటే ఇండస్ట్రీలో మాకు బెస్ట్ ఫ్రెండ్స్ అంటే యాటా గారు నవీన గారు వాళ్ళతో స్పెండ్ చేసిన ఇండస్ట్రీ యాటా గార్ అంటే నాకు చాలా ఇష్టం ఓకే మంచి గ్రేట్ మూమెంట్ ఏంటి మీ ఇద్దరికి మీ ఇద్దరికి బాగా కుట్టని పిల్ల మోస్ట్ మా పాప పుట్టడం అసలు అంటే చాలా హ్యాపీస్గా ఉంటుంది సో బ్యాడ్ మూమెంట్ అంటే ఇప్పటికి చెప్పుకో ఇప్పుడు బ్యాడ్ బ్యాడ్ మూమెంట్ అని నేను అనుకున్నా ఇన్సిడెన్స్ అలా జరుగుతూ ఉంటాయి అలాంటి దాని ద్వారా చాలా జరిగే అలవాటు అయిపోయాయి దాని మన కెరీర్ గారి దీనికి ఎఫెక్ట్ కాలేదు కాబట్టి సో ప్రతి ఒక్కరి జీవితంలో ఒక సంఘటన ఎప్పుడు పెడుతూ ఉంటుంది అలాంటి సంఘటనలు ఏమైనా ఉన్నాయ్ మా ఇద్దరికి ఒకటి ఉందండి చాలా డీప్ గా మే ఇద్దరం ఎప్పుడు తగ్గుతాం అని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉంటాం తినే ప్రతి ముద్దలో కూడా అరే కొంచెం తక్కువ తిందాంలే తగ్గుదాంలే మూమెంట్ మాత్రం ఎక్కువగా బాధపడే మూమెంట్ ఆపరేషన్ ఆపరేషన్ ఇవన్నీ భయం నాకు ఇష్టం లేదు ఫస్ట్ ఓల్ నాకు అవన్నీ తినాలని తగ్గుదాం తగ్గుదాం బాగుంది ఎవరు అంటారు భయ్యా నువ్వు సన్న బాగుండడం తగ్గిపోవాలి మనం అని ఏదో ఒక మటన్ బిర్యానీ ఒక కీమా కర్రీ సాంబార్ చూస్తే రేపు పొద్దున్నే ప్రతి నిమిషం బాధపడే విషయం అయితే అదేనండి నేనైతే అదే అదే ఈయన విషయంలో కూడా నేను బాధపడేది సూపర్ థ్యాంక్ యూ అండి మా షోకి వచ్చి నిజంగా చాలా విషయాలు పంచుకున్నారు సో మధ్యలో కొంచెం ఎమోషనల్ కూడా సారీ సీరియస్ కూడా అయ్యారు సో అది అడుగొద్దా అడగొద్దా అడగొద్దు అనుకున్నాను అంటే ఇప్పుడు అయితే భయపడతాడు ఎందుకు మీదేస్తే గనక డెఫరెంట్ వాడికి కోపం వస్తుంది కాబట్టి కోపంగానే మాట్లాడతాను ఎందుకంటే నేను చూసిన ఇంట్రెస్ట్ లో దాని గురించి క్లారిటీ గా మీరు ఎక్కడ లేదు అవును సో మేము క్లారిటీగా క్లారిటీ మేము చెప్పామండి నేను మీకు ఏం చెప్తున్నాను మేము చెప్పిన దాన్ని కట్ చేసి వాడికి ఏం కావాలో అదే వేసుకుంటున్నారు రేటింగ్ కోసం మేము ఇది క్లారిటీగా గా బయటకి మేబీ అట్లీస్ట్ ఈ ఇంటర్వ్యూ అన్నా మేము చెప్పింది చెప్పినట్టు టెలికాస్ట్ చేస్తే బాగుంటుంది ఆ ఇష్యూ ఎందుకంటే ఎక్కడైనా సరే వాళ్ళకి కావాల్సింది మాత్రమే వేసుకుంటున్నారు కంప్లీట్గా వాళ్ళకి తెలియదు కాబట్టి అక్కడ కట్ చేసేస్తారు వాళ్ళంతా సో చూసే వాళ్ళంతా ఏమవుతుంది గానే పోస్ట్ అవుతుంది ఒకటే చిన్న నేను కూడా శ్రీవన్ పర్మిషన్ తీసుకుని చెప్తాను యాక్చువల్లీ ఇది చెప్పకూడదు పోస్ట్ అంటే మనం సోషల్ మీడియా కూడా హ్యాపీ పోస్ట్ చేయండి అసలు శ్రీవాన్ అనే వ్యక్తికి అక్కడ ఆమెకి ఈ క్లాష్ ఇవ్వడం కారణం ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఒకటి జరిగింది అంటే ఈ గొడవకి ఒక టూ ఇయర్స్ బ్యాక్ వన్ ఇయర్ బ్యాక్ టూ ఇయర్స్ బ్యాక్ ఏం జరిగింది అంటే తను వీళ్ళ వదిన తిని పరిగి పిలిపించింది సన్మానం చేయించింది మహిళా దినోత్సవంలో అదైన ఒక వన్ మంత్ కి వీళ్ళ ఫాదర్ బెడ్ రెండు అయ్యారు జగదాంబా హాస్పిటల్లో ఒక నాలుగు రోజులు క్యాజువల్ చెప్తాను నువ్వు చెప్తా ఎమోషన్ చెప్తావు వీళ్ళ వదిన వీళ్ళన్నే వచ్చారు వచ్చారంట అక్కడికి వచ్చి ఆయన చెప్తే సన్న మెడిషన్ అయిపోయింది అయితే అక్కడతో ఎండ్ మళ్ళీ ఒక సిక్స్ మంత్స్ తర్వాత ఏదో ప్రోగ్రామ్కి వెళ్ళినప్పుడు

సో ఇలా అంత మీద సైన్ చేయించుకొని అది ఆస్తి లోపల ఇది బయటకు వచ్చింది కదా ఈ వెంటనే టెన్షన్ పడిపోయి మామయ్య ఇలా అన్నారు మా నాన్న చెప్పింది మా నాన్న వెళ్తే అక్కడ ఒక హెడ్ని పేరు చెప్పడు బ్రదర్ ఇది మారుస్తావు ఈయన కోటేశ్వరరావు ఈయన బతికే ఉన్నాడు నువ్వు ఇలా రాసే సర్టిఫికేట్ ఇప్పుడు స్పాట్లో ఉద్యోగం దించేగలతా చాలా ఈజీ అర్జెంట్ అది మారుస్తావా సీరియస్ తీసుకున్నాంటే మా నాన్న మా నాన్న పేరు మీద ఉన్న ప్రాపర్టీ అంతా కూడా నార్మల్ అడిగితే మా డాడీ ఇచ్చేవాళ్ళు మేము కూడా ఒప్పుకునేవాళ్ళే మేము పిల్లలు లేరు మా అన్నయ్య కూడా బాలేదు అని కోటేశ్వరం అనే వ్యక్తి చనిపోయాడు కాబట్టి ఈ ప్రాపర్టీ మొత్తం బాబ్జీకే రావాలి అని మా అన్నయ్య పేరు మీద మొత్తం ట్రాన్స్ఫర్ చేంజ్ చేసింది అది నేను బయట పెట్టేది ఆమెకి శ్రీవాణి అంటే ఒక అది స్టార్ట్ అయింది అప్పుడు నేను ఏం చేసి అండి ఇంకా ఉద్దిగా ఆస్తి ఉద్ది దరిద్రం చనిపోయాడు అంటే వాళ్ళ వాళ్ళు కొంచెం అక్కడ లీడర్ అక్కడ ఒక బిల్డింగ్ కాంట్రాక్ట్ కూడా ఒక గవర్నమెంట్ మహిళా మండలి తిరుగుతుంటుంది సో ఎందుకు మనం బిజీగా ఉన్నాం కదా ఇక్కడ వచ్చే విధంగా అవసరమే లేదు దానికోసం నిజంగా మా నాన్నట్టు స్పెషల్ వాటికి రాసిచ్చేసి పేరు అని ఉంటది కదా మీ నాయన పేరు నువ్వే కట్టించు గ్రేట్ గా సో అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి అందుకే అది మేము అది యూట్యూబ్లో ఉన్న సరే మేము పెద్ద ఫీల్ ఉంది దానికి ఎందుకంటే మా ఫ్యాన్ ఇప్పుడు ఇప్పుడు కూడా వీళ్ళు అక్కలు మా ఇంట్లో ఉన్నారనమాట అవి అక్కడికి వస్తున్నాం సో ఆ విక్రమ్ మళ్ళీ మాట్లాడుతూ అంటే మీ ఇంటి వదుతూ అసలు మీ వదిలి వద్దు మీరు హ్యాపీగా తిరుగుతున్నారు ఫంక్షన్లో అంటే లేదు ఆ అదే ఇక్కడ సంతకం పెట్టండి మనకు అయిపోతుంది మీ నాన్న కూడా అవసరం లేదు ఏదో అంటుందంటే బావన్నీ చెప్పకండి అసలు మీ ఇష్టం చేసుకోండి శ్రీవారికి ఏమన్నా వస్తే అది కూడా స్పాన్సర్షిప్ మా పేరు మా పబ్జిడ్ అంటే ఇష్టం నాది కానీ మంచి కట్అవుట్ పెట్టి మా పేరు మీద ఏదైనా దానం చేసినా అని చెప్పి చెప్పాను సూపర్ అండి ఓకే